ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ యొక్క మీనరాశి వారికి రాబోయేటువంటి మూడు రోజుల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అదృష్టం అనేది మీకు కలిసి రాబోతుందనే చెప్పుకోవాలి. అసలు ఏ విధంగా మీకు అదృష్టం అనేది కలిసి రాబోతుంది, అదేవిధంగా మీ యొక్క ప్రతికూల అంశాలు, అనుకూల అంశాలు ఏ విధంగా ఈ యొక్క మూడు రోజుల్లో మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా మీ యొక్క ప్రతికూల అంశాలను మీకు అనుకూలంగా మార్చుకోవడానికి ఏ దేవతారాధన మేలు చేస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నింటినీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి అందరికీ ఒక ముందుగా ఒక రిక్వెస్ట్ అండి, మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారు ఉంటే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఇప్పుడు వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. మీనరాశి వారు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అత్యంత సున్నితమైనటువంటి మనస్తత్వం కలిగిన వారు అని చెప్పాలి. మీనరాశికి అధిపతి గురువు. గురువు మీకు అధిపతిగా ఉండడం వలన మీకు ఆధ్యాత్మికమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి భావాలను కలిగి పరోపకారము చేయడంలో ఎప్పుడూ కూడా వీరు ముందుంటారనే చెప్పాలి. జలతత్వాన్ని కలిగినటువంటి మీకు ప్రతి నిత్యము కూడా పవిత్రమైనటువంటి నీటి మాదిరిగా మీరు ఎప్పుడూ కూడా పవిత్రమైనటువంటి హృదయాన్ని కలిగి ఉంటారు. మీరు కష్ట సమయంలో ఉన్నటువంటి వారికి ఎప్పుడూ కూడా సహాయం అందించేందుకు ముందుంటారనే చెప్పాలి. మీ యొక్క ఊహాశక్తి అనేది ఒక సృజనాత్మకమైనటువంటి ఒక అద్భుతమైనటువంటిది అనే చెప్పాలి. మీకు వచ్చేటువంటి ఆలోచనలు మీ యొక్క మనసులో ఉండేటువంటి అంటే మీ యొక్క సున్నితమైనటువంటి మనసులో ఉండేటువంటి మనస్తత్వం అనేది ఎవరికి ఉండదనే చెప్పాలి. మీరు ఎప్పుడూ కూడా సంగీతము, కళలు అంటే ఇటువంటి వాటిపైన ఎక్కువ మక్కువ అనేది వినడానికి కానీ మీరు వాటిలో ప్రదర్శించడానికి కూడా ఎక్కువగా మక్కువ అనేది మీరు చూపుతూ ఉంటారు. ఈ యొక్క రాశివారు సహజంగానే మంచి వ్యక్తులనే చెప్పుకోవాలి. ఎదుటివారి మనసును చదివి వారి యొక్క భావోద్వేగాలను అర్థం చేసుకోగలిగేటువంటి శక్తి అనేది మీకు ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ యొక్క మీనరాశి వారిని సముద్రం అంత సహనము, ఓర్పు కలిగినటువంటి వారిగా వీరిని వర్ణిస్తూ ఉంటారు. ఎందుకంటే కనుక మీ యొక్క మనస్తత్వం అనేది ఎంత లోతు అయినదంటే సముద్రం లోతు ఎంత ఏ విధంగా అయితే లోతు ఎంత అనేది తెలియకుండా ఉంటుందో ఆ విధంగా మీ యొక్క మనస్తత్వం అనేది ఉంటుంది అనే చెప్పాలి. కాబట్టి మీ యొక్క హృదయంలో ఎప్పుడూ కూడా ఇతరులకు సహాయం చేయాలి అనేటువంటి తపన మాత్రమే ఉంటుంది. మీరు తిరుగులేనటువంటి విశ్వాసంతో, దైవభక్తితో నిజాయితీగా ఉంటారు. కల్పనా సృష్టిని ఉపయోగించుకొని మీరు అద్భుతమైనటువంటి విజయాలను పొందుకోగలుగుతారు. అంటే అద్భుతమైనటువంటి సృష్టిని సృష్టించగలుగుతారు. అందుకే మీకు సాహిత్యము, నృత్యం, చిత్రలేఖనం, అదేవిధంగా మీకు సంగీతం ఇటువంటి కళారంగాల్లో మీరు ఎక్కువగా రాణిస్తూ ఉంటారు. ఈ యొక్క మీనరాశి వారు దయా దాన గుణాలకు ప్రతీతులు అనే చెప్పుకోవాలి. మీరు సహజంగానే ఆధ్యాత్మికమైనటువంటి వ్యక్తులుగా మీరు రాణించగలుగుతారు. ఎప్పుడూ కూడా మీ వద్దకు వచ్చినటువంటి వారికి ఓదార్పు, సహనము, సాయం అనేది ఖచ్చితంగా అందిస్తూ ఉంటారు. మీరు స్వార్థం లేనటువంటి మనసుతో ఇతరులకు సహాయం అనేది అందిస్తూ ఉంటారు. అదే విధముగా మీరు ఎప్పుడూ కూడా మీ యొక్క మనసులో ప్రశాంతతను అనేది కోరుకుంటూ ఉంటారు. కింద పడినటువంటి వారిని లేవదీసేటటువంటి గుణము, అదేవిధంగా మీకు ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ మీ యొక్క నమ్మకాలకు కట్టుబడి మీ యొక్క నమ్మకం ప్రకారమే మీరు నడుచుకుంటూ పోతారు. ఇకపోతే ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ యొక్క మీనరాశి వారికి రాబోయేటువంటి మూడు రోజుల్లో మీ యొక్క జాతక ఫలితాలు, మీ యొక్క జీవిత ఫలితాలు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయి, ఎటువంటి పరిణామాలు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నింటినీ కూడా ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా మొదటి రోజున అంటే ఈ యొక్క రాబోయేటువంటి మూడు రోజుల్లో మొదటి రోజు గురించి మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మీకు మొదటి రోజున అనగా ఈ యొక్క రోజున ఫస్ట్గా మీ యొక్క కుటుంబ సభ్యుల్లో ఒక మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం అనేది మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుంది. మీ యొక్క కుటుంబ సభ్యులతో మంచి సమయాన్ని అయితే మీరు గడుపుతారు. మీ యొక్క కుటుంబ సభ్యుల్లో మీ ఇంట్లో ఉండేటువంటి చిన్న చిన్న ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం అనేది ఏర్పడుతుంది. అదేవిధంగా పండగ వాతావరణం కోసం మీ ఇంట్లో చర్చలు అనేవి ఖచ్చితంగా జరుగుతాయి. అదేవిధంగా మీకు పెద్దల ఆశీర్వాదం అనేది ఖచ్చితంగా ఎప్పుడు కూడా మీకు మంచి అండగా నిలుస్తుంది. వారి యొక్క సలహాలు అనేవి మీ యొక్క జీవితంలో మార్గదర్శకంగా నిలుస్తాయి. మీ యొక్క కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ మీ యొక్క ప్రేమ అవగాహన అనేది మెరుగుపడుతుంది. ఇంటికి సంబంధించినటువంటి నిర్మాణ కార్యక్రమాల్లో మీ యొక్క భాగస్వామి యొక్క మద్దతు అనేది మీకు లభిస్తుంది. మీ యొక్క మానసిక స్థితి అనేది చాలా మెరుగ్గా ఉంటుంది. అదేవిధంగా మీ యొక్క ఆరోగ్యంలో ఈ ఒక్క మూడు రోజులు కూడా చాలా అంటే ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం అనేది మీ జీవితంలో చోటు చేసుకుంటుంది. ఊబకాయంతో బాధపడేటువంటి వారు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను అయితే వహించాలి. ఉదయాన్నే లేచి యోగా అటువంటి కార్యక్రమాలు మీరు నిర్వర్తించుకోవడం వల్ల మీకు ఉన్నటువంటి ఆరోగ్య స్థితి అనేది మెరుగుపడుతుంది. నీటిని అధికంగా తీసుకోవడం ద్వారా మీ యొక్క శరీరంలో ఉండేటువంటి విష పదార్థాలు అన్నింటినీ కూడా మీరు బయటకు పంపవచ్చు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఏంటంటే అండి, ఈ యొక్క రాశి వారికి అలసట అనేది ఎక్కువగా అధికంగా వస్తూ ఉంటుంది. అటువంటి అలసటను మీరు అధిగమించుకోవడానికి మీకు విశ్రాంతి అనేది చాలా అవసరం. మీ యొక్క ఉద్యోగ స్థితి అనేది చాలా మెరుగ్గా ఉంటుంది అండి. అదేవిధంగా మీ యొక్క ఉద్యోగస్తులకు తోటి ఉద్యోగస్తులు ఆకట్టుకునే విధంగా మీ యొక్క పనితీరు అనేది చాలా మెరుగ్గా ఉంటుంది. మీ యొక్క తోటి ఉద్యోగస్తులతో మంచి సంబంధాలు నెలకొల్పుకోవడానికి ప్రయత్నించండి. మీ యొక్క సృజనాత్మకతను ఉపయోగించుకొని మీకు ఎంతో కష్టతరమైనటువంటి పనులను కూడా ఎంతో చక్కగా పూర్తి చేసుకోగలుగుతారు. మీ యొక్క ప్రమోషన్ అనేది లేదంటే మీ యొక్క జీతాలు పెరుగుదల అనేది జరగడం కోసం ఇది ఒక మంచి సమయంగా ఉంది. మీకు ఈ రోజు అంతా కూడా చాలా అనుకూలంగా ఉంది అండి. మీకు మెరుగైనటువంటి ఆదాయ మార్గాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకుంటాయి. అనుకోనటువంటి ధనలాభం అనేది మీకు కలగవచ్చండి. మీ యొక్క జీవితం గురించి మీ యొక్క జాతకం ప్రకారం మీ యొక్క ప్రణాళికలు అనేవి మీరు రూపొందించుకోవడానికి ఇది ఒక మంచి రోజు అండి. కాకపోతే మీరు మితిమీరినటువంటి ఖర్చులతో డబ్బు అనేది వృధా చేసుకోకుండా జాగ్రత్తలు అనేవి ఖచ్చితంగా వహించాలి. పెట్టుబడులకు ఆర్థిక లాభాలు అనేవి మీరు ఉపయోగించుకునే ముందు నిపుణుల యొక్క సలహాలు అయితే ఖచ్చితంగా మీరు తీసుకోవాలి. మొండి బకాయిలు అన్నీ కూడా చెల్లింపు అయితే అవుతాయండి. ఇక అదేవిధంగా వ్యాపారస్తులకు ఇది ఈ రోజు ఒక మంచి అనుకూలమైనటువంటి రోజుగా కనిపిస్తుంది. ఎవరైతే నూతన నూతనమైనటువంటి వ్యాపారాలను చేయాలనుకుంటున్నారో, ప్రణాళికలు చేయాలనుకుంటున్నారో ఇది ఒక మంచి సమయం అనే చెప్పుకోవచ్చు వారికి. కాకపోతే మీరు ఖచ్చితంగా అతి విశ్వాసాన్ని చూపించకుండా జాగ్రత్త పడి మోసపోకండి. అదేవిధంగా విదేశీ సంబంధిత వ్యాపారాలకు ఇది ఒక మంచి రోజు అనే చెప్పాలి. మీ యొక్క వ్యాపార విస్తరణ ప్రణాళికలు అన్నీ కూడా విజయవంతం అవుతాయి. కాకపోతే మీరు మీ యొక్క కస్టమర్లతో సంబంధాలు అనేవి మెరుగుపరుచుకోండి. విద్యార్థులకు మంచి ఫలితాలు వస్తాయండి. మీకు ఒక ఆసక్తికరమైనటువంటి రోజుగా ఉంటుంది. మీరు అనుకున్నది అయితే ఖచ్చితంగా సాధించుకోగలుగుతారు. మీరు మీ తోటి విద్యార్థులతో కలిసి చదవడం వల్ల మంచి విజయాలను అయితే ఖచ్చితంగా పొందుకోవచ్చు. కొత్త శిక్షణ కార్యక్రమాల్లో మీకు అనుభవజ్ఞం పొందుకోవడానికి, అదేవిధంగా మీరు దాన్ని నేర్చుకోవడానికి ఇది ఒక మంచి సమయం అనే చెప్పాలి. ఈరోజు మీకు చాలా అనుకూలంగా ఉందండి. ఇక మీ యొక్క భాగస్వామితో సత్సంబంధాలు అనేవి నెలకొంటాయి. వారి పట్ల మీ యొక్క ప్రేమను వ్యక్తపరిచేందుకు ప్రయత్నించండి. చిన్న చిన్న విషయాలకు వాగ్వాదాలకు పోకుండా ఖచ్చితంగా చక్కగా కూర్చొని పరిష్కరించుకోండి. సాయంత్రం సమయం అనేది కలిసి గడపడం వల్ల మీ యొక్క దాంపత్య జీవితం అనేది బలపడుతుంది. అదేవిధంగా మీ యొక్క భవిష్యత్ ప్రణాళికలు కలిసి మీరు రూపొందించుకోవడంతో మీ యొక్క జీవితం అంతా కూడా ఆనందదాయకంగా మారుతుంది. అదేవిధంగా మీ ఈరోజు ప్రేమికులకు కూడా చాలా అనుకూలంగా ఉందండి. మీ యొక్క ప్రేమ సంబంధం అనేది బలపడేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. వివాహితులకు మంచి యోధ ప్రతిబంధులు అనేవి ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. ఇక ఈ యొక్క మీనరాశి వారికి రెండో రోజు ఏ విధంగా గడబోయేటువంటి అంశాల గురించి అయితే ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఈ యొక్క రాశి వారి రెండో రోజున మీ యొక్క జీవితంలో అంటే మీ యొక్క మీ యొక్క కుటుంబ సభ్యుల్లో కలిసి పూజా కార్యక్రమాలు అనేవి నిర్వర్తించుకుంటారు. బంధువులతో కలిసి ఆనందమైనటువంటి జీవితం అనేది ఆహ్లాదకరమైన వాతావరణం అనేది ఏర్పడుతుంది. మీకు విలువలను నేర్పించడంలో మీ యొక్క తల్లిదండ్రులు మీకు ఎంతో సహకరిస్తారు. శారీరకంగా మానసికంగా ఈ రోజు అయితే మీరు ఎంతో సంతోషంగా ఉంటారు. అయితే చిన్న చిన్న అలసట అనేది మీకు ఆహరించవచ్చండి. కాబట్టి సరైనటువంటి నియమాలను అయితే మీరు ఖచ్చితంగా పాటించాలి. బయట ఆహారానికి కాకుండా ఇంట్లోనే ఉండేటువంటి ఆహారానికి మీరు ప్రాధాన్యతను ఇవ్వండి. మీకు ప్రశాంతత అనేది చాలా అవసరం అండి. మీరు ధ్యానము, యోగా చేయడం వల్ల మీకు ప్రశాంతత అనేది నెలకొంటుంది. ఇక ఉద్యోగస్తులకు కానీ, వ్యాపారస్తులకు కానీ, ఇక విద్యార్థులకు కానీ ఏ విధమైనటువంటి అడ్డంకులు లేకుండా ఈ రోజు కూడా ఎంతో చక్కగా గడిచిపోతుందనే చెప్పుకోవాలండి. విదేశీ కంపెనీల నుండి మీకు ఉద్యోగ అవకాశాలు అనేవి వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎవరైతే నిరుద్యోగస్తులు ఉన్నారో వారికి ఎంతో మంచిగా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం అనేది మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుంది. అంటే మీకు మంచి ఉద్యోగం అనేది దక్కబోతుంది. ఆర్థికంగా ఎంతో లాభదాయకంగా ఉందండి. అదేవిధంగా ప్రభుత్వ పథకాల ద్వారా మీకు లాభదాయకం అనేది పొందుకోగలుగుతారు. పెట్టుబడులను పెట్టే ముందు మీరు ఖచ్చితంగా నిపుణుల యొక్క సలహాలు అయితే తీసుకోవాలి. ధన సంపాదన కోసం కొత్త మార్గాలను అయితే అన్వేషిస్తారు. ఇక తాతల నాటి ఆస్తి విషయాల్లో మీకు లాభదాయకమైనటువంటి మార్గాలు కనిపిస్తున్నాయి. విదేశీ విస్తరణకు అంటే వ్యాపార విస్తరణకు అయితే చాలా అనుకూలమైనటువంటి సమయం అండి. వ్యాపారస్తులకు అంటే ఈరోజు చాలా అనుకూలంగా ఉంది. విదేశీ వ్యాపారాల్లో సత్సంబంధాలు అయితే నెలకొంటాయి. కస్టమర్ల విషయంలో చిన్న చిన్న లోపాలు మీకు ఎదురయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి అటు విషయంలో మీరు జాగ్రత్త పడండి. కాబట్టి మీ యొక్క కస్టమర్లను మీరు ఆకర్షించుకోవడానికి కొత్త వ్యూహాలను అయితే మీరు అమలు చేసుకోవాలి. ఇక విద్యార్థులకు ఈరోజు ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతుంది. చదువులో ఆసక్తి పెరుగుతుంది. క్లిష్టమైనటువంటి పద్ధతులను కూడా చాలా ఈజీగా అవలంబించుకోగలుగుతారు. ఇక ఇప్పుడు మూడో రోజు గురించి తెలుసుకుందామండి. ఇక మీ యొక్క కుటుంబంలో మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం అనేది నెలకొంటుంది. తల్లిదండ్రులతో మీ యొక్క తల్లిదండ్రులతో మీ యొక్క జీవిత భాగస్వామితో మీరు ఒక విషయం గురించి అయితే చర్చ అయితే జరుగుతుంది. మీకు పెద్దల సలహాలు అనేవి చాలా మేలు చేస్తాయి. మీ యొక్క కుటుంబ సభ్యులతో సాయంత్రం సమయాన్ని గడపడం ద్వారా మీ యొక్క మానసిక ప్రశాంతత అనేది కలిగి మీకు ఉన్నటువంటి ఒత్తిడి అంతా కూడా కంట్రోల్ అయ్యి మీ యొక్క జీవితంలో చాలా ఆహ్లాదకరమైనటువంటి రోజుగా ఈ యొక్క మూడో రోజు మిగిలిపోతుంది. ఇక ఈ యొక్క మూడో రోజు కూడా అంతా అనుకూలంగా ఉందండి. ఎటువంటి అంటే ఎటువంటి ఒడిదుడుకులు అనేవి ఎదుర్కోకుండా మీకు అంతా కూడా ప్రతికూల అంశాలు అనేవి లేకుండా అనుకూలంగానే మారుగా ఉందండి. ఇక అదేవిధంగా మీ యొక్క ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికైతే శివారాధన చేసుకోండి. ఈ యొక్క రాశి వారికి అధిపతి గురువు కాబట్టి మీరు సాయినాథుడిని కానీ లేదంటే దత్తాత్రేయ స్వామిని కానీ నిత్యం కూడా ఆరాధించుకుంటూ సాయినామ స్మరణ చేసుకుంటూ ఉండండి. మీకు ఇబ్బందులు ఉన్నటువంటి ఇబ్బందులు కానీ, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కానీ, ఎటువంటి పరిస్థితులు ఎదురైనా కూడా అవన్నీ కూడా సర్దుమణిగిపోయి మీకు మంచి పరిష్కార మార్గాలు అయితే ఖచ్చితంగా లభిస్తాయి. సో చూసారు కదండి, ఈ యొక్క మీనరాశి వారికి రాబోయేటువంటి మూడు రోజుల్లో ఎటువంటి పరిణామాలు అనేవి మీకు జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఎటువంటి పరిస్థితులు అనేవి మీకు ఎదురవబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మీకు పూర్తిగా అర్థమయ్యాయి అని అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.